భార్య ఎప్పుడూ మీతో సంతోషంగా ఉండదు. అందులో ఏమైంది? మీకు ఈ రోజు కూడా మూడ్ రావడం లేదు. అది కూడా ఏమైంది? ఈ రోజు కూడా మీకు తొందరగా ఉంది. మీ శరీరాన్ని మీరు నియంత్రించలేరు. సమస్య మీరు కాదు, మీ శరీరమే. కానీ ఇది తెలుసుకుని మీరేమి చేయబోతున్నారు? ఈ వీడియో కూడా స్కిప్ చేస్తారు. కానీ నేను చెప్పాలి, ఇది చాలా సీరియస్ సమస్య. వినండి, రాత్రి ఆలస్యంగా పనిచేయడం, చెడు ఆహారం, ఈ మూడు విషయాలు మనల్ని మందగిస్తాయి. దీనివల్ల నేరుగా మీ పనితీరుపై ప్రభావం పడుతుంది. మీకు బలహీనత, అలసట వస్తుంది. మీరు ఎక్కువసేపు పర్ఫామ్ చేయలేరు. ఈ వీడియోలో నేను ఒక అద్భుతమైన ఫార్ములా చెబుతాను. దీనివల్ల మీకు రెట్టింపు శక్తి లభిస్తుంది. మీరు నిలబడగలుగుతారు, మీ పనితీరు కూడా మెరుగవుతుంది. ఆయుర్వేద ఔషధ మూలికల మిశ్రమంతో తయారైన లివ్ ముస్తాంగ్. ఇందులో అశ్వగంధ, శతావరి, గోక్షుర, అక్కరకార, శిలాజీత్, ములాండో, ఆఫ్రికా యొక్క అరుదైన హెర్బ్ ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ మిశ్రమంతో శరీరంలో సహజ శక్తి మోడ్ ఆన్ అవుతుంది. ఈ అన్ని హెర్బ్స్ ఒకే క్యాప్సూల్లో కలిస్తే మీ బలం, శక్తి, సామర్థ్యం అన్నీ మెరుగవుతాయి. ప్రతిరోజు రాత్రి ఒక క్యాప్సూల్ తీసుకోవాలి. అప్పుడు మీ భాగస్వామి సంతోషపడతారు. మీరు స్వయంగా ప్రయత్నించి చూడండి. బంధాన్ని బలంగా చేసుకోండి. నిపుణుల సలహాతో లివ్ ముస్తాంగ్ను ఈ రోజే ఇంటికి ఆర్డర్ చేయండి. ఒక కాల్ చేయండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి.
నేను ముందు చాలా బాధపడేవాణ్ణి. ఇంత ప్రేమగా ఉండే భర్త అంత రొమాంటిక్గా ఉంటే బాధపడక తప్పదు కదా! ఒకదానికొకటి ఒక్కసారిగా నిశ్శబ్దంగా అయిపోతే అది కాస్త సమస్యే. మరి నేను ఎక్కువగా బలవంతంగా వద్దాం డిన్నర్కు వెళ్దామన్నా విను అలా బాబు సోరా ఏదైనా చేస్తే వెంటనే చిరాకు పడేవారు. నాకు అర్థమైంది వీళ్లకు లోపలేదో సమస్య ఉందని. మరి మీరు మీ భర్తకు ఎలా సహాయం చేశారో చెప్పండి. నిజానికి నేను నాకు నేనే సహాయం చేసుకున్నాను. అలా అంటే నేను మా వదినేని చూశారు. మా వదిన కూడా మొదట నాలాగే ఇబ్బందిగా ఉండేవారు. తర్వాత నేను వదినను కొంతకాలం తర్వాత వదినలో మార్పు కనిపించింది. ఆమె సంతోషంగా ఉండడం మొదలుపెట్టింది. ఆమె ముఖం మెరుస్తోంది. ఆమె సంబంధం కూడా ముందు కంటే బాగా నడుస్తోంది. అందుకే నేను వదినను అడిగాను, వదిన నాకు కూడా చెప్పు, నేను కూడా ఇబ్బందిగా ఉన్నాను. అప్పుడు వదిన నాకు ఒక క్యాప్సూల్ గురించి చెప్పింది. ఆ క్యాప్సూల్ పేరు లివ్ మెస్టింగ్. అది చాలా మంచిది. వదిన చెప్పగానే నేనే వెంటనే ఆర్డర్ చేశాను, తెప్పించాను. తెప్పించి వేలారిచ్చారే. వీళ్ళకిచ్చాక వీళ్ళు తిన్నారు. తిన్న తర్వాత చాలా తేడా కనిపించింది. మా సంబంధంలో కూడా చాలా మార్పు వచ్చింది. ముందు నన్ను దూరంగా ఉండేందుకు నానా బహానాలు చెప్పేవాడు. వదిలే అలసిపోయాను, నిద్రొస్తోంది అంటూ. ఇప్పుడు మాత్రం దగ్గరికి రావడానికి బహానాలు వెతుకుతున్నాడు. మా ఇంట్లో వాతావరణం అంత బాగుంది చెప్పలేరు. అంటే మీరు దీని ఫలితాలతో సంతృప్తిగా ఉన్నారా? నేను దీని ఫలితాలతో చాలా సంతోషంగా ఉన్నాను. లివ్ మెస్టింగ్ క్యాప్సూల్ చాలా బాగుంది. అందరూ దీన్ని ఉపయోగించాలి. ఇది రిలేషన్షిప్ లో చాలా తేడా తీసుకొస్తుంది. నాకు నా రిలేషన్షిప్ లో వచ్చిన మార్పులానే మేం భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉంటాం. అంటే దూరంగా ఉండేందుకు అన్ని బాణాలు పోయాయి. ఇప్పుడు కొత్త కొత్త బాణాలతో దగ్గరికి రావడానికి చూస్తున్నాం. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకా ఈ సమస్యతో బాధపడుతున్న ఇతర మహిళలు కూడా తమ భర్తల సమస్యను పరిష్కరించాలి, ఈ క్యాప్సూల్ను ఉపయోగించాలి, వారి రిలేషన్షిప్ను పూర్తిగా మెరుగుపరచాలి అని నేను కోరుకుంటున్నాను.